బుద్ధుడు బౌద్ధ మత భవిష్యత్తు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన పుస్తకంలో ఐదో అంశం, చివరి అంశం. బౌద్ధ మత వ్యాప్తి అనే ఆదర్శాన్ని ఆచరణలోకి తేవడం ఎలా? ఇందుకు ముఖ్యంగా మూడు చర్యలు చాలా అవసరం. ఒకటి, బౌద్ధ మత గ్రంథాన్ని బౌద్ధ బైబిల్ను రూపొందించాలి. రెండు, భిక్షు సంఘంలో సంస్థాపరంగాను లక్ష్యాలు నిర్దేశాల పరంగాను మార్పులు తీసుకురావాలి. మూడు, ప్రపంచ బౌద్ధ మత సంఘాన్ని బుద్ధిస్ట్ మిషన్ ఏర్పాటు చేయాలి. అన్నింటికంటే ముందు బౌద్ధ మత గ్రంథాన్ని తయారు చేయాల్సిన అవసరం చాలా ఉంది. బౌద్ధ సాహిత్యం అనంతమైనది. బౌద్ధ మత సారాన్ని తెలుసుకోవాలనుకునే వ్యక్తి మహాసముద్రం లాంటి బౌద్ధ సాహిత్యాన్నంతటినీ మదించాలంటే సాధ్యమయ్యే పని కాదు. ఇతర మతాల్లో ఉన్న గొప్ప సౌలభ్యం ఏమిటంటే ఆ మతస్థులు తమ వెంట మత గ్రంథాన్ని తీసుకెళ్ళి ఎక్కడంటే అక్కడ దానిని చదువుకోవచ్చు. చేతితో పట్టుకునేందుకు చాలా అనువుగా ఉంటుంది. బౌద్ధ మతానికి అలాంటి అనువైన మత గ్రంథం లేకపోవడం ఒక పెద్ద కొరతగా ఉంది. ఈ బాధ్యతను నిర్వర్తించాల్సిన భారతీయ ధమ్మపాద ఆ పని చేయలేకపోయింది. ప్రతి మతం నమ్మకం అనే పునాది మీద నిర్మించబడింది. అయితే చెదురుమదురు సూక్తులు పిడివాదాల రూపంలో ఉంటే నమ్మకం అనేది రూపుదిద్దుకోదు. ఊహలను ప్రేరేపించే రీతిలో అందులో కొంత కల్పిత కథనాలు లేదా ఇతిహాసము లేదా ప్రమాణవచనాలు, సువార్తలు ఉండాలి. జర్నలిస్ట్ పరిభాషలో చెప్పాలంటే స్టోరీ, కథనం ఉండాలి. ధమ్మపాద అలాంటి కథనంతో రూపొందించబడలేదు. సంగ్రహ సిద్ధాంతం, అబ్స్ట్రాక్ట్ డాగ్మాతో నమ్మకాన్ని నిర్మించేందుకు ప్రయత్నించింది. ప్రతిపాదిత బౌద్ధమత గ్రంథంలో ఈ అంశాలు ఉండాలి. ఒకటి, బుధుడి సంక్షిప్త జీవిత చరిత్ర. రెండు, చైనీయుల ధమ్మపాద. మూడు, ముఖ్యమైన బుద్ధుడి ప్రవచనాలు. నాలుగు, జననం, ప్రారంభోత్సవం, వివాహం, మరణం వంటి సందర్భాలలో అనుసరించాల్సిన బౌద్ధమత పద్ధతులు.
ఈ విధమైన మత గ్రంథం రూపొందించేటప్పుడు భాషా సంబంధమైన అంశాన్ని అలక్ష్యం చేయకూడదు. ఆ గ్రంథాన్ని సజీవంగా ఉంచే విలక్షణమైన భాషా పద్ధతిని విధిగా అనుసరించాలి. ఏదో వర్ణాత్మక రచననో నీతిశాస్త్రాన్నో చదువుతున్నట్టు కాకుండా ఒక మంత్రం చదువుతున్న విధంగా ఉండాలి. అయితే దాని శైలి సరళంగా, ఉత్తేజభరితంగా, మంత్రముగ్ధుల్ని చేసే రీతిలో ఉండాలి. హిందూ సన్యాసికి బౌద్ధ భిక్షువుకి మధ్య ప్రాపంచికంగా ఎంతో తేడా ఉంటుంది. హిందూ సన్యాసికి ఈ ప్రపంచంతో సంబంధము లేదు. ఈ ప్రపంచానికి సంబంధించినంత వరకు అతను చచ్చిపోయిన వాడి కిందే లెక్క. బౌద్ధ భిక్షువుకి ఈ ప్రపంచంతో నిత్య సంబంధం ఉంటుంది. అలాంటప్పుడు ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. భిక్షు సంఘాన్ని ఏర్పాటు చేసేటప్పుడు బుద్ధుడి మనసులోని ఉద్దేశం ఏమై ఉంటుంది? భిక్షువులతో విడిగా ఒక సంఘాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏమిటి? బౌద్ధ మత ఆదర్శాలకు ధీటుగా సమాజాన్ని రూపొందించి సామాన్య జనానికి బౌద్ధ మతాన్ని అవలంబించేవాడు ఎలా ఉంటాడో నమూనాగా చూపించాలనుకోవడమే బుద్ధుడి ఉద్దేశం కావచ్చు. బౌద్ధ మత ఆదర్శాలను సులువుగా అర్థం చేసుకోవడం సగటు మనిషికి సాధ్యం కాదని బుద్ధుడికి తెలుసు. అదే సమయంలో సామాన్యులు సైతం బౌద్ధ ఆదర్శాలేమిటో గ్రహించాలని ఆయన భావించాడు. అందుకే బౌద్ధ ఆదర్శాలను పాటించే సంఘ సభ్యులను వారి ముందు నిలిపాడు. ఆ ఉద్దేశంతోనే ఆయన భిక్షు సంఘాన్ని స్థాపించి అది వినయ నియమాలకు నిబద్ధమై ఉండేట్టు చేశాడు. సంఘాన్ని రూపొందించేటప్పుడు బుద్ధుడి మనసులో మరికొన్ని ఇతర లక్ష్యాలు కూడా ఉన్నాయి. సామాన్య మానవుడికి నిజమైన నిష్పక్షపాతమైన మార్గ నిషే నిర్దేశకత్వాన్ని అందించే ఒక మేధావుల బృందాన్ని సృష్టించడం అనేది వాటిలో ఒకటి. ఈ కారణంగానే ఆయన భిక్షులకు సొంత ఆస్తి అనేది ఉండకూడదంటూ నిషేధించాడు. స్వేచ్ఛాయుత ఆలోచనలకు, ఆ ఆలోచనలను ఆచరణలో పెట్టేందుకు సొంత ఆస్తి పెద్ద అడ్డంకిగా ఉంటుంది. భిక్షు సంఘాన్ని ఏర్పాటు చేయడంలోని మరో ఉద్దేశం ప్రజలకు స్వేచ్ఛగా సేవ చేసేందుకు నిబద్ధులైన సభ్యులను తయారు చేయడం. ఈ కారణంగానే భిక్షులు వివాహం చేసుకోకూడదన్నారు. మరి ఈనాటి భిక్షు సంఘంపై మరి ఈనాటి భిక్షు సంఘం పై ఆదర్శాలకు ధీటుగా పనిచేస్తోందా? లేదని గట్టిగా చెప్పవచ్చు. ఈనాటి భిక్షు సంఘం ప్రజలకు మార్గదర్శకత్వాన్ని, సేవలను అందించడం లేదు. ప్రస్తుత భిక్షు సంఘం బౌద్ధ మత వ్యాప్తికి ఏమాత్రం ఉపయోగపడదనే చెప్పాలి. ముఖ్యంగా భిక్షుల సంఖ్య మరీ ఎక్కువగా ఉంది. వారిలో అత్యధికులు కేవలం సాధువులుగా, సన్యాసులుగా ధ్యానం చేస్తూనో లేదా సోమరితనంతో కాలం గడుపుతున్నారు. వారిలో నేర్చుకోవడం కానీ సేవ కానీ ఏమీ లేదు. బాధల్లో చిక్కుకున్న జనానికి సేవలందించాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు ఎవరి